navaratnalu వెలుగుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. మంత్రముగ్ధుల్ని చేసే ప్రకృతి, అత్యంత సారవంతమైన భూముల్లో పచ్చటి పొలాలు, గోదావరి సెలయేళ్ల పరవళ్లు, ఆధ్యాత్మిక శోభలు వెల్లివిరిసే దేవాలయాలు, ప్రేమ ఆప్యాయతల ప్రతిరూపంగా నిలిచే గ్రామాల నడుమ జగనన్న సంక్షేమ పథంలో ముందుకు సాగుతోంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. పేదలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలన్న జగనన్న ఆకాంక్షలకు అనుగుణంగా జిల్లా కలెక్టర్ రథసారథిగా విజయవంతంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది జిల్లా యంత్రాంగం. రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటు సందర్భంగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఇరవై ఆరు జిల్లాల్లో ఒకటిగా పూర్వ తూర్పుగోదావరి జిల్లాల నుండి పునర్వ్యవస్థీకృతమై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆవిర్భవించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దార్శనికతతో జిల్లాలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు ఒక కొత్త ఒరవడి సృష్టించాయి. జిల్లాలో లక్షలాది పేదలకు సంక్షేమ పథకాలు అండగా నిలిచాయి. ఏ సీజన్కి ఆ సీజన్ రైతుల పంట పెట్టుబడి అవసరాలను తీర్చే వైఎస్ఆర్ raithubharosa ద్వారా ఈ నాలుగేళ్లలో దాదాపు ఏడు లక్షల ముప్పై వేల మంది రైతన్నలకు నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలకు పైగా ఆర్థిక సాయం అందించింది జగనన్న ప్రభుత్వం. విత్తనం నుండి చేతికొచ్చిన పంట విక్రయం వరకు అన్ని సేవలను అందించి జిల్లాలో రైతన్నల సకల అవసరాలు తీరుస్తున్నాయి raithubharosa కేంద్రాలు.
మాకు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున మా అకౌంట్కి వేయటం జరిగింది. నా అకౌంట్ నుంచి ఆ డబ్బులు తీసుకుని నేను వ్యవసాయానికి అవసరమైన టైంలో ఆ డబ్బులతో మేము ఖర్చు పెట్టుకుని వ్యవసాయ పెట్టుబడులకు వాడుకున్నాం.
రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై ఒకటి మంది లబ్ధిదారులకు జగనన్న పాలనలో ఇప్పటివరకు ఇచ్చిన మొత్తం రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ pensionkanuka అవ్వాతాతలకు ఆనందాన్ని పంచుతోంది. ఠంచన్గా ప్రతినెలా మొదటి రోజునే గ్రామ వార్డు సచివాలయాల వాలంటీర్లు నేరుగా లబ్ధిదారుల ఇళ్ల తలుపు తట్టి మరీ పింఛన్ను అందచేయటం జిల్లా పెన్షన్ల చరిత్రలోనే ఒక గొప్ప మార్పు.
నాకు వృద్ధాప్య పింఛనీ కింద మొన్నటిదాకా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవారండి. ఇప్పుడు మొన్న జనవరి కాడ నుంచి మూడు వేలు ఇస్తున్నారండి బాబు. ఆ మూడు వేలు ఎట్టిన మేము మందులు తిన్నా ఏమి తిన్నా సంతోషంగా ఏదో ఒకరికి ఆశించకుండా మేము ఆ డబ్బులతో కాలక్షేపం చేస్తున్నామండి బాబు. హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలండి బాబు.
వికలాంగ పెన్షన్ కింద నాకు నెల నెల మూడు వేలు ఇస్తున్నారు. పొద్దున మా ఇంటికి వచ్చి వారంటే మా చేతికి అందిస్తున్నారు. మా తల్లిదండ్రులకి సాయం ఇబ్బంది పడకుండా ఆ డబ్బులు నేను మందులకి వాడుకుంటున్నాను. ఈ సాయం చేసే జగనన్నకు ధన్యవాదములు.
వైఎస్ఆర్ cheyutha, వైఎస్ఆర్ asara కార్యక్రమాలు మహిళల ఆదాయ వనరులను పెంచడమే కాకుండా వారిని గొప్ప వ్యాపారవేత్తలుగా చేశాయి. జిల్లాలో వైఎస్ఆర్ cheyutha క్రింద ఎనభై తొమ్మిది వేల నూట డెబ్బై నాలుగు మంది అక్కచెల్లెమ్మల ఖాతాల్లో మూడు వందల పదమూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలకు పైగా జమయ్యాయి. అలాగే వైఎస్ఆర్ asara పథకం క్రింద ముప్పై ఒక్క వేల నలభై మూడు మంది పేద అక్కచెల్లెమ్మలకు ఏడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలకు పైగా లబ్ధి చేకూరుస్తూ మహిళా సాధికారతకు అడుగులు వేసింది జిల్లా యంత్రాంగం. జిల్లాలో కొబ్బరి పరిశ్రమ విస్తృతంగా ఉండటంతో చాలామంది మహిళలు asara పథకాన్ని ఉపయోగించుకుని కొబ్బరి పీచు పరిశ్రమలను ఏర్పాటు చేసుకుని జీవనోపాధి పొందుతున్నారు. అక్కచెల్లెమ్మలు వారి కాళ్లపై నిలబడేలా, వారి జీవనోపాధి మెరుగుపడేలా దిగ్గజ కంపెనీలు బ్యాంకులతో ఒప్పందాలు చేసుకుని వైఎస్ఆర్ cheyutha, వైఎస్ఆర్ asara, వైఎస్ఆర్ కాపునేస్తం ఇలా పలు పథకాలతో సుస్థిర అభివృద్ధికి బాటలు వేసింది జగనన్న ప్రభుత్వం.
మాకు జగనన్న గారు పిఎంఈజీపీ ద్వారా మాకు రెండు లక్షల రుణాలు అందించారు. రెండు లక్షల చొప్పున మేము రుణం తీసుకుని నాలుగు మిషన్లు పెట్టుకున్నామండి. దాని ద్వారా మాకు ముప్పై ఐదు శాతం రుణాలు కూడా, సబ్సిడీలు కూడా అందించారు. మేము ఒక్కొక్కరం పదిహేను వేల రూపాయలు లబ్ధి పొందుతున్నామండి. దాని ద్వారా మేము మా కుటుంబాలను ముందుకు తీసుకెళ్తూ మేము మంచిగా ఉంటున్నాము.
విద్యారంగంలో విప్లవం. జగనన్న ఆలోచనలను అందిపుచ్చుకున్న జిల్లా యంత్రాంగం విద్యాభివృద్ధి కోసం అమలు చేస్తున్న పథకాలు ఒక విప్లవాన్ని తీసుకువచ్చాయి. పేదల ఇళ్లల్లో చదువుల విప్లవానికి నాంది పలుకుతూ జగనన్న ammavodi క్రింద తల్లుల ఖాతాల్లోనే నేరుగా ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు పడుతుండటంతో ఆర్థిక భారం తగ్గి తమ పిల్లలను సంతోషంగా పాఠశాలలకు పంపగలుగుతున్నారు. జగనన్న ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి జిల్లాలో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల యాభై మూడు మంది అక్కచెల్లెమ్మల ఖాతాల్లో ఆరు వందల నలభై రెండు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలు ammavodi క్రింద జమయ్యాయి.
జగనన్న ammavodi ద్వారా అమ్మాయికి చదువుకి భారం కాకుండా, ఇబ్బంది కాకుండా జగనన్న గారు ఈ పదిహేను వేలు చొప్పున నా అకౌంట్లో వేస్తున్నారు.
ఉన్నత విద్య అనేది కేవలం పెద్దవాళ్లకే కాదు, పేదలకు సైతం ఉత్తమంగా అందాలన్న సత్సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు పేద విద్యార్థుల మంచి భవిష్యత్తుకు బాటలు వేశాయి. ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ తల్లుల ఖాతాల్లో తొంభై కోట్ల రూపాయలకు పైగా పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ను జమ చేసింది ప్రభుత్వం. అలాగే భోజన వసతి ఖర్చుల కోసం అమలు చేస్తున్న జగనన్న వసతి దీవెన వల్ల పేదలకు ఎంతో మేలు జరిగింది.
I received two times Jagananna Vidya Deevena and it will help me a lot. We are all from middle class families and there is a question how to achieve our goals, and the perfect solution is Jagananna Vidya Deevena. It helped me to pay uh, my traveling allowances and also it helped me to do my project works and also to meet my daily expenses. So it helped me a lot. Thank you, Jagan Mama.
Navaratnalu pedalandarikiilluలో భాగంగా జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై మూడు గృహ నిర్మాణాలు ప్రారంభించగా పదకొండు వేల రెండు వందల ఎనభై మూడు గృహ నిర్మాణాలు పూర్తి చేయటం జరిగింది. మరో తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది గృహాల నిర్మాణం చివరి దశలో ఉన్నాయి. ఇలా గూడులేని పేదలను లక్షాధికారులను చేసింది జగనన్న ప్రభుత్వం.
మరి జగన్ గారి ప్రభుత్వం వచ్చాక మాకు స్థలాలు ఇప్పించారు. వెంట వెంటనే మేము కట్టుకోవటానికి కూడా మాకు ఎంతో అవకాశం వచ్చింది. నా సొంత ఇంటి కల అయితే నెరవేరిందండి. నాకైతే మట్టుకి నా సొంత గృహంలో నేను కుటుంబంతో సంతోషంగా ఉంటున్నాను.
వైఎస్ఆర్ aarogyasri, జగనన్న ఆరోగ్య సురక్ష. డబ్బులేని కారణంగా నిరుపేదలు అత్యున్నత వైద్యానికి సైతం దూరం కాకూడదన్న గౌరవ ముఖ్యమంత్రి ఆలోచనకు అనుగుణంగా డాక్టర్ వైఎస్ఆర్ aarogyasri ఆరోగ్య asara పేదలకు అండగా నిలుస్తోంది. డాక్టర్ వైఎస్ఆర్ aarogyasri పథకం ద్వారా నగదు రహిత వైద్యం పొందేందుకు ఆర్థిక పరిమితిని కుటుంబానికి ఒక సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. జిల్లాలో అరవై ఆరు ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆస్పత్రులలో aarogyasri ద్వారా నగదు రహిత వైద్యం అందించడం జరుగుతోంది. జగనన్న ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఒక లక్ష ముప్పై ఏడు వేల మందికి పైగా పేదలకు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసింది జిల్లా యంత్రాంగం. వైఎస్ఆర్ ఆరోగ్య asara పథకం ద్వారా దాదాపు ఒక లక్ష ఇరవై వేల మంది రోగులకు చికిత్సానంతరం జీవనోపాధి కల్పించడానికి డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు పైగా అందించడం జరిగింది.
నేను ఐదు సంవత్సరాల నుంచి డయాలసిస్ చేయించుకుంటున్నాను. ఈ జగన్ గారి గవర్నమెంట్ వచ్చిన కానీ మాకు పదివేల రూపాయలు పెన్షన్ వస్తుంది.
మళ్ళా అంతేకాకుండా వన్ జీరో ఎయిట్ నుంచి సర్వీస్ కూడా మాకు ఇస్తున్నారు. ఈ ten thousand scheme one zero eight scheme వచ్చింది. అందుకని జగన్ గారికి చాలా వందనాలు.
పాపకున్న కంప్లైంట్ రేర్ డిసీజ్, దానికి కోట్లలో ఖర్చు అయ్యే పని. ఆ బాధలో సీఎం జగన్ సార్ గుర్తుకొచ్చారు. సార్ దగ్గర సార్ దృష్టిలోకి వెళ్తే ఖచ్చితంగా చేస్తారని మేము చాలా ఆశతోటి వరదల పర్యటనలో ఒకసారి సార్ వచ్చారు. మా పాప గురించి చెప్పడం అనేది జరిగింది. చెప్పిన వెంటనే సార్ చాలా త్వరగా స్పందించారు. స్పందించి వెంటనే ఆమె కోసం స్పెషల్ కేర్ తీసుకున్నారు. స్పెషల్ కేర్ తీసుకుని amalapuram కలెక్టర్ సార్ హిమాన్షు శుక్లా గారికి వెంటనే పాప గురించి తెలియజేసి ఇమీడియట్గా అమ్మాయికి ట్రీట్మెంట్ జరగాలని సార్ వెంటనే స్పందించారు. నిజంగా దక్కదేమో అనుకున్నాం. సార్ ఆశీస్సులతో చాలా బాగా ఉంది పాప. ఈ రోజు నాడు అల్లారు ముద్దుగా మాతోటే పెరుగుతుంది. ఈ అవకాశం కల్పించినందుకు మా జగనన్నకు ధన్యవాదాలు.
ఇలా వివిధ పథకాల ద్వారా సంక్షేమ రంగంలో కొత్త బాటలు వేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నవశకానికి నాంది పలుకుతోంది.
జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం.